అయితే ఏపీలో సమ్మర్ హాలిడేస్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది.
డీమార్ట్లో చూసాను కానీ తీయమంటే తీయలేదు అది.
సో సమ్మర్ అంటే వేసవి సెలవులకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు.
ఇదిగోండి.
23 నుంచి వేసవి సెలవులు అయితే ఇస్తారు.
వెళ్ళు.
అధికారికంగా ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట.
చెత్త.
మనం చూసుకున్నట్లయితే 15వ తారీఖు నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. హాఫ్ డే స్కూల్స్ అనేవి 15వ తారీఖు నుంచి అయితే ఉంటున్నాయి.
15 నుంచి 15.
ఇక అదేవిధంగా మనకి ఏప్రిల్ 23 నుంచి summer holidays అయితే ఇస్తున్నారనమాట.
15 అంటే ఏంటి? శనివారం, మళ్ళీ ఆదివారం ఏంటో వేసవి. ఇంకెళ్ళిపోతే మండే నుంచి
ఏప్రిల్ 24న అనేది మనకి చివరి రోజు అవుతుంది. అకాడమిక్ ఇయర్కి సంబంధించి చివరి రోజు ఏప్రిల్ 24. ఏప్రిల్ 23న సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే మనకి మార్చి 15 నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. 15వ తారీఖు నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయినాయి. మనకి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు కూడా స్కూల్స్ అయితే ఉండబోతున్నాయి.
చిన్న ముక్క అయితే.
అయితే ఎక్కడైతే 10th class exam జరుగుతుందో అక్కడ మాత్రం 1 గంట నుంచి సాయంత్రం వరకు కూడా స్కూల్స్ అయితే ఉంటాయని చెప్పేసి అన్నారు. ఇక మనకి 15 నుంచి హాఫ్ డే స్కూల్స్ పోగా 23 నుంచి ఏమో దీనికి సంబంధించి అంటే 23 నుంచి మొత్తం summer holidays అయితే ఇస్తున్నారు మనకి ఏప్రిల్ 23.
10th class 18.